నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి నియోజకవర్గ లాలాపేట గ్రామంలో బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపుకి వంశీ నర్సింగ్ హోమ్ డాక్టర్ సత్యనారాయణ, సుమన్ దంత వైద్యశాల డాక్టర్ సుమన్ పాల్గొన్నారు. ఈ శిబిరంలో జ్వరం, షుగర్, బీపీ, దంతాలు మరియు చిన్నపిల్లలకు ఇతర అనేక వ్యాధి రుగ్మతలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ మెగా క్యాంపుని గ్రామంలో అందరూ వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు మరియు కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుండు మనోజ్ మాట్లాడుతూ మెగా ఉచిత మెడికల్ క్యాంపుకి విశేష స్పందన వచ్చింది. ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం ఎవరు చేయలేనటువంటి సాహసం బిగ్ టీవీ చేసిందని తెలియపరిచారు. గతంలో ఎవరూ చేయలేనటువంటి మెడికల్ క్యాంపులు బిగ్ టీవీ మా నియోజకవర్గంలో, మా గ్రామంలో నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉందన్నారు. మీడియా సంస్థలంటే కేవలం వార్తలకే పరిమితం కాకుండా ప్రజాసేవపై దృష్టి పెట్టడం శుభపరిణామమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిగ్ టీవీ వెంకటగిరి రిపోర్టర్ తేజ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒకటి, ఇది రోజు రాత్రి ఒకటి. ఇది
వాయిస్ మళ్ళీ తీసుకుందాం. అది మనం అది స్టార్ట్ చేసాం, జనాలు వచ్చి
సగం సగం అవుతుంది, సగం అవుతుంది ఉదయం రాత్రి.
చాలా మంది వచ్చారు ఓపీ నుంచి.
మనకు ఉంటే మాంసం ఒకటి తిప్పేసినట్టు
తిప్పేసి.
ఏం లేదు, వాడుతున్నాయి డెంటల్ ఇక్కడ దీన్ని ఒకసారి వాడుతుంది ఇక్కడ పేషెంట్, ఇక్కడ ఒక పేషెంట్ వర్క్ చేయాలి. ఇక్కడ రెండు పళ్ళ మధ్య ఏం తిన్నా విరుక్కుంటుంది అక్కడ. చిన్న హోలేదమ్మా, ఏం కాదు.
అంటే ఏమైనా తిన్నా కూడా ఇరుక్కుని నొప్పి వస్తుంది సార్.
డస్ట్బిన్ ఏదన్నా ఉంటే చిన్నది ఏదన్నా బకెట్.
అది మామూలుగా అన్నప్పుడు నోట్లో వస్తారు కదా.
అదేం జస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. అది పన్ను క్లీన్ చేయించుకొని సిమెంట్ పెట్టుకుంటే ట్యాబ్లెట్ రాసిస్తాను. రాయించి మంచి పేస్ట్ రాయిస్తాను, వాడు
సో ఆయన.
నాకు ఫోన్ చేయమను, రిపోర్ట్ చెప్తే నేను మందులు చెప్పేస్తాను. కాళ్ళు నొప్పులకైతే సార్ దగ్గరికి.
లేసే కూర్చోమ్మా.
పళ్ళ నొప్పులు చెప్పండి, నేను చూస్తాను. ఈ తలనొప్పికి సార్ ఉన్నారు, చూస్తారు.
చేస్తాలే.
ఇవన్నీ అవే ఊడిపోయినాయా?
రామా పాప, పళ్ళు చూపించుకుందురా.
ఎంతమ్మా వయసు?
నీకు చూదు గీది ఏమి లేదురా,
ఏ క్లాస్ నాన్న?
ఇది కూడా పొద్దున రాత్రి, ఈ రెండు పొద్దున రాత్రి.
చూపిస్తాను.
ఇది అప్లై చేసుకో. ఎముకల బలానికి
బాబు పన్ను పుచ్చిపోయింది. అన్నాను, తల పైకి ఎత్తినాను. కొంచెం
ఇది పొద్దున రాత్రి వేసుకోవాలి. ఇది కూడా పొద్దున రాత్రి.
సైడ్ కొంచెం రండి, ఎవరు పళ్ళు చూపించుకోవాలన్నా పుచ్చిపోయినా రండి.
పిల్లకాయలు లేరా? పిల్లకాయలు పెట్టి చూపించి.
నొప్పులే ఇంకేం లేదా?
ఇది లేదు డ్రాప్స్.
టాబ్లెట్
ఇదో దీని మీద రాయేస్తుందా? దేనికే ఏడా రాస్తుంది కదా, ఈ కాగితం తెస్తుంది కదా, మనం తీసుకోవచ్చు. ఇది రోజు ఒకటి వేసుకో.
లేదులే, కొనుక్కోగా ఉండదు.
మధ్యాహ్నం పొద్దున రాత్రి.
ఏం పేరా? పేరు చెప్పు. ఎంత వయసు వెంకటమ్మా?
70 అంటే
నొప్పులేను ఇంకేం లేదా?
ఎన్ని నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు.
సరే.
వయసే చెప్పటం లేదు ఎవరు.
కాళ్ళు నొప్పులు
తెలియదులే అప్పుడు.
కాళ్ళు
రాస్తారు, మంచి మందు రాస్తాడు సార్.
ఇది కూడా ఎముకలు బలానికి రోజు ఒకటి,
కళాధర భాష మంచి మందు రాస్తాడు.
పొద్దున రాత్రి మధ్యాహ్నం.
తీసుకో.
ఇది వచ్చి ఇది కూడా కాల్షియం ఎముకలు బలానికి. ఇది రోజు ఎప్పుడు వేసుకోవాలి?
నేను కూర్చుని
మధ్యాహ్నం.
చెప్పు ఏమే?
కాళ్ళు నొప్పులు సార్, యాక్సిడెంట్ అయింది, కట్టుకట్టించిన
ఎప్పుడు యాక్సిడెంట్ అయిందా?
అయిపోతుంది, సంవత్సరం అయిపోతుంది. ఇది మోకాలు నొప్పి.
ఏంటంటే రహస్యనా?
ఆపరేషన్ చేశారా?
అక్కడ కట్టు కట్టారు, ఆపరేషన్ కట్టు కట్టారు.
కట్టు కట్టారు అంతేనా?
ఏదంట?
ఆ కట్టు ఇది ఈ కాలు వంగదు,
ఏమ్మా? నమస్తే నమస్తే. బాగున్నా బాగున్నా బాగున్నా.
మోకాలు సరిగ్గా కాదు,
ఇది రాకుండా పొద్దున రాత్రి
చిల్లేసి అందరిని కూర్చొని పెట్టి
ఇది పొద్దున రాత్రి,
మళ్ళీ అట్లే పెడతారు కదా మీరు. అందరిని ఒకసారి తీసి.
ఇది పొద్దున్నే క్లీన్ చేసి ఒకటి బలానికి, ఇది ఎర్ర వచ్చింది. ఇది వచ్చి కాళ్ళు నొప్పులు దానికి, దానికి ఇది పొద్దున రాత్రి, ఇది రోజు మధ్యాహ్నం ఒకటి ఎముకలు బలానికి.
కంట్లో మంచు పడ్డట్టుగా ఈ కన్ను చూపు కనపడదు సరిగ్గా, కరకర కరకర కర అంటది. డ్రాప్టాలు పోతా మాపేల వాయు పోతా.
రమేషా, ఐ డ్రాప్స్ ఏం లేవు కదా?
సార్ లేవు సార్.
సరే, కంట్లో డ్రాప్స్ రాసిస్తాను, ఇది ఇక్కడ లేవంట.
మధ్యాహ్నం సార్. రోజు ఒకటి రోజు ఈ మాత్రం మళ్ళీ లేవు, ఆడికి వచ్చినప్పుడు తీసుకో. ఇది మూడు పూట్ల, పొద్దున మధ్యాహ్నం రాత్రి. ఇది పొద్దున రాత్రి. ఇది మూడు పూట్ల, ఇది రెండు పూట్ల, ఇది కూడా రెండు పూట్ల తినక ముందు పొద్దున మధ్యాహ్నం రాత్రి. ఈ మాత్ర వచ్చి పొద్దున సగం, సాయంత్రం సగం, సగం సగం. ఉదయం రాత్రి. ఇది ఎముకల బలానికి కాల్షియం రోజు ఒకటి వేసుకోవాలి, రెండు వేసుకోకూడదు. మధ్యాహ్నం ఒకటి వేసుకోవాలి.
వినీత, లాలాపేట గ్రామంలో బిగ్ టీవీ వాళ్ళు మెడికల్ మందుల క్యాంప్ పెట్టారు. మా పిల్లలకి మేము చూపించుకుని జ్వరానికి వాటికి మెడికల్ ఫ్రీగా మందులు ఇస్తున్నారు.
నా పేరు రాజశ్రీ. ఇక్కడ లాలాపేట హర్జన్వాడ. ఇక్కడ బిగ్ టీవీ వాళ్ళు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ ఆధ్వర్యంలో సీనియర్ డాక్టర్ల ద్వారా మా కుటుంబ సభ్యులందరూ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాము. బిగ్ టీవీ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు గురవయ్య. 50 వాళ్ళు వచ్చి ఫ్రీగా మందులు ఇచ్చారు మాకు.
పేరు వెంకటమ్మ. మా ఊళ్ళో కాళ్ళు నొప్పులకి మందులు ఇచ్చినారు. బిప్పి.
Big TV.
అదే.
ముందుగా వెంకటగిరి పట్టణ ప్రజలకు శుభాభివందనం. ఈరోజు వెంకటగిరి పట్టణం లాలాపేట హరిజనవాడలో ఉన్నటువంటి ఈ కుగ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ జరగటం ఎంతో శుభసూచకం, ఆనందదాయకం. ఈ బిగ్ టీవీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించుగా 100కి పైచిలుకు మెడికల్ క్యాంప్స్ ఈరోజు నిర్వహిస్తున్నారు. ఏకదాటిగా వీళ్ళు ఇంచుమించుగా సుమారు 100 రోజుల నుంచి ఈ మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం అనేది ఎంతో మంచి విషయం. ఇది పేద, బడుగు, బలహీన వర్గాలకు, కార్మిక కర్షక సోదరులకు, అట్టడుగు కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు, నిమ్న కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరికైతే వైద్య సహాయం కావాలో వాళ్ళకి ఉచిత వైద్య సేవ చేయటం అనేది నిజంగా దైవకార్యంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా వంశీ నర్సింగ్ హాస్పిటల్ డాక్టర్ గారు అయినటువంటి సత్యనారాయణ గారు, పీడియాటిక్ డాక్టర్ సత్యనారాయణ గారు, అలాగే డాక్టర్ సుమన్ గారు, సుమన్ డెంటల్ ఆధ్వర్యంలో బిగ్ టీవీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ మెడికల్ క్యాంప్ దిగ్విజయంగా జరిగింది. ఇక్కడికి ఇంచుమించుగా 100కి పైచిలుకు ఓపీలు ఇప్పటిదాకా వచ్చాయి. ఇంకా కంటిన్యూటీ ఓపీలు జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి బిగ్ టీవీ యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మెండుగా జరగాలని, ఇటువంటి కార్యక్రమాలకు మనసా వాచ కర్మన నేను ఎప్పుడు కూడా ఏంటంటే నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని సవినయంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు నా సోదరుడు లక్కమనేని కోటేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే డాక్టర్ సత్యనారాయణ గారికి, అలాగే డెంటల్ డాక్టర్ సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ బిగ్ టీవీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మన వెంకటగిరి మండలంలోని లాలాపేట గ్రామంలో హరిజనవాడలో నిరుపేద కుటుంబాల మధ్య బిగ్ టీవీ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపుకి సీనియర్ డాక్టర్గా విచ్చేసినటువంటి సత్యనారాయణ గారికి, డాక్టర్ సుమన్ గారికి, తమ్ముడు మనోజ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పేషెంట్లందరికీ కూడా హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా ఇది చాలా శుభతరుణం.
బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 100 క్యాంపులు నిర్వహించడం అనేది నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఇంకొక ప్రత్యేకమైన రికార్డు ఏంటంటే ఈరోజు ఈ బిగ్ టీవీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అన్ని టీవీల వాళ్ళకు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వీళ్ళు ప్రతి ఒక్కరికి రోల్ మోడల్గా తయారయ్యారు. వీళ్ళు రిపోర్టులే కాకుండా నెగిటివ్స్ పాజిటివ్స్ రాయడమే కాకుండా ఈ ప్రజలకి, నిరుద్యోగులకి, కనీసం పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ మెడికల్ క్యాంపు చేయడం నిజంగా వాళ్ళని అభినందించాలి. వాళ్ళని చూసి ఎవరు ఇప్పుడు వరకు ఏ టీవీ చేయని విధంగా వీళ్ళు 100 మెడికల్ క్యాంపులు చేశారంటే దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఫాలో అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే డాక్టర్స్ వృత్తిని గురించి చెప్పాలంటే నిజంగా వాళ్ళు వైద్యో నారాయణ అన్నారు పెద్దలు. అంటే వైద్యులు దైవ సమానులు అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. మన చిరంజీవి ఠాగూర్ సినిమాలో చెప్పినట్లుగా అన్ని రకరకాల మతాలుంటే క్రిస్టియన్స్ యేసుక్రీస్తుని దండం పెడితే, ఆగా ముస్లిమ్స్ అల్లాని కొలిస్తే, అదేవిధంగా హిందువులు శివుణ్ణో వెంకటేశ్వర స్వామినో కొలిస్తే, అందరూ కలిసి దండం పెట్టేటువంటి అన్ని మతాలకి సమానంగా దండం పెట్టే వ్యక్తులు ఈ డాక్టర్స్. నిజంగా ఈరోజు వీళ్ళు ఓపీలు వదులుకొని ఈరోజు వంశీ నరసింహం అధినేత మన సత్యనారాయణ డాక్టర్ గారు, మన సుమన్ డాక్టర్ గారు, ఆయన సుమన్ డెంటల్ కేర్ అధినేత సుమన్ డాక్టర్ గారు వాళ్ళ విలువైన టయాన్ని వెచ్చించి ఈ ఉచిత క్యాంపుకి వచ్చినందుకు వాళ్ళకు కూడా ఈ బిగ్ టీవీ తరపున మా నిజంగా ఈ బిగ్ టీవీ వాళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమం భారతదేశంలో అందరూ కూడా ఈ రిపోర్టరు ఈ బిగ్ టీవీ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఫ్యూచర్లో అన్ని రకాల టీవీలు కూడా ఇటువంటి పేద ప్రజలకి ఇటువంటి అరుంధతివాడ, హరిజనవాడ, అరుంధతివాడ నిరుపేదలకు ఇటువంటి మెడికల్ క్యాంపులు పెట్టి ఫ్రీ సర్వీస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, తమ్ముడు మనోజ్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బిగ్ టీవీ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పల్లిపాటి జోసెఫ్, ఏపీడబ్ల్యూ తిరుపతి నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు వెంకటగిరి మండలంలోని లాలాపేట హరిజనవాడలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం నిజంగా హర్షణీయం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 100 మెడికల్ క్యాంపుల్ని బిగ్ టీవీ నిర్వహించడం అంటే ఇది ఒక చరిత్రగా అనుకోవాలి. నిజంగా బిగ్ టీవీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను doctor Satyanarayana, paediatrician, Venkatagiri. Doctor Suman, dental Suman doctor కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంపు లాలాపేట హరిజన వాడలో కండక్ట్ నిర్వహించాము. ఇక్కడ ఒక 100 మెంబర్స్ దాకా వచ్చారు. ఇక్కడ బాగా ఈ కార్యక్రమం బాగా జరిగింది. పేషెంట్లందరికీ మందులు అన్నీ ఉచితంగా ఇచ్చారు. కార్యక్రమం కండక్ట్ చేసిన బిగ్ టీవీ వారికి అభినందనలు.
నమస్కారం. నా పేరు doctor Suman, Suman dental hospital, Venkatagiri. ఇవాళ బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గం లాలాపేట గ్రామంలో సుమన్ దంత వైద్యశాల మరియు వంశీ నర్సింగ్ హోమ్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని బిగ్ టీవీ ద్వారా నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో చాలామంది ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ మా ద్వారా రూరల్ ఏరియాస్లో ఉన్న పీపుల్స్ అందరిలో కూడా రకరకాల హ్యాబిట్స్ తోటి ఎన్నో రకాల నోటి క్యాన్సర్స్ బారిన పడడం అనేది మనం పరిపాటిగా చూస్తూ ఉన్నాము. సో దాని మీద ప్రజలందరినీ కూడా నోటి యొక్క ఆరోగ్య మరియు వాటి యొక్క అలవాట్ల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని, రెగ్యులర్గా వచ్చి డెంటల్ ట్రీట్మెంట్స్, చెకప్స్ అన్నీ కూడా చేయించుకోవాలని, సో ప్రజలందరినీ కూడా కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ కూడా అవేర్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని బిగ్ టీవీ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉంది. వీరు మరిన్ని క్యాంప్స్ కూడా నిర్వహించి ప్రజల్లో కూడా అందరిలో కూడా ఆరోగ్యం పట్ల, దంత వైద్యం పట్ల కూడా సరైన అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.